పూర్వం ఒక ఆశ్రమంలో గురువుగారి దగ్గర చాలామంది శిష్యులుండేవారు. అందులో ఒక శిష్యుడు గురువుగారు చెప్పిన ప్రతి మాటను మూఢంగా గుడ్డిగా నమ్మేవాడు. ఒకనాడు గురువుగారు శిష్యుడితో ప్రపంచంలో బ్రహ్మ పదార్థం కానిదేదీ లేదని చెప్పాడు. నీలోనూ నాలోనూ, ప్రతి రాయిలోనూ రప్పలోనూ, పుట్టలోనూ చెట్టులోనూ, పురుగులోనూ పుట్రలోనూ ఉన్నది అంతా బ్రహ్మమే అన్నాడు. ఈ మాట శిష్యుడి బుర్రలో బాగా నాటుకుపోయింది. ఒకనాడు శిష్యుడు వీధి వెంట నడుస్తున్నాడు. ఎదురుగా రాజుగారి ఏనుగు వస్తున్నది. మావటివాడు వీధిలో నడిచే వారిని పక్కకు తప్పుకోండి, పక్కకు తప్పుకోండి, ఏనుగుకు పిచ్చెక్కింది అని చెబుతూనే ఉన్నాడు. మావటివాడి మాటలు లక్ష్యం చేయకుండా మన శిష్యుడు ఏనుగకు ఎదురుగా వెళ్ళాడు. నాలో ఉన్నది బ్రహ్మమే, ఏనుగలో ఉన్నది బ్రహ్మమే. అలాంటప్పుడు బ్రహ్మ పదార్థం బ్రహ్మ పదార్థాన్ని ఏం చేయగలుగుతుంది అనుకున్నాడు వాడు. తీరా దగ్గరికి వచ్చాక ఏనుగు ఆ శిష్యుని తొండంతో ఎత్తి పక్కకు విసిరిపారేసింది. శిష్యుడికి ఆ దెబ్బతో నడ్డి విరిగింది. గురువుగారు తనను మోసం చేశాడనుకున్నాడు. తిన్నగా గురువుగారి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పి, అయ్యా, మీరు అన్నింటిలోనూ బ్రహ్మమే ఉన్నదంటిరే, నన్ను ఆ ఏనుగ ఎందుకింత పనిచేసింది అని అడిగాడు. దానికి గురువుగారు, ఓరి పిచ్చి వెధవ, ఏనుగలో ఉన్నది బ్రహ్మమే అయితే మావటివాడిలో ఉన్నది బ్రహ్మం కాదా? వాడి మాట ఎందుకు వినలేకపోయావు అని మందలించారు. శిష్యుడా మాటకు సిగ్గుపడి ఇక ముందెన్నడూ గుడ్డిగా ఇతరులు చెప్పే సత్యాలను పాటించరాదని, తన తెలివితేటలు కూడా ఉపయోగించుకోవాలని తెలుసుకున్నాడు.